ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వయం సర్వే ఇదానీం అష్టపంచాశత్తమ లహర్యాం ప్రవిశామః. మనం ఇప్పుడు యాభై ఎనిమిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. అమ్మవారి యొక్క పాడీయుగళ వైభవం, కపోల వైభవాన్ని వర్ణిస్తున్నారు శంకర్ల వారు. అద్భుతమైన soundarylahari. ఇప్పుడు ముందుగా మనం శంకర్ల వారు అనుగ్రహించిన దక్షిణామూర్తి స్తోత్రంలో యాభై ఎనిమిదవ ఐదవ శ్లోకం ఐదవ శ్లోకాన్ని వర్ణించి తర్వాత యాభై ఎనిమిదవ లహరిలో ప్రవేశిద్దాం. దేహం ప్రాణమపి ఇంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః శ్రీబాలాంతజడోపమాస్త్వహమితి భ్రాంతాభృశం వాదినః మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణమపి ఇంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః శ్రీబాలాంతజడోపమాస్త్వహమితి భ్రాంతాభృశం వాదినః మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణం అపి ఇంద్రియాణి చలాం బుద్ధిం శూన్యం విదుః. దేహము శూన్యమే, అంటే శూన్యం అంటే అశాశ్వతం. దేహము అశాశ్వతమే, ప్రాణము అశాశ్వతమే, ఎప్పుడు పోతుందో తెలియదు. అపి మరియు ఇంద్రియాణి అపి పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు ఇవి ఉంటాయా? వెళ్ళిపోతాయి. చలాం బుద్ధిం చంచలమైన బుద్ధిస్థితి కూడా పోతుంది. ఇవన్నీ కూడా శూన్యం విదుహు, ఏమీ లేనివే. ఎందుకంటే జ్ఞానం ఉంటే అవి స్థిరంగా ఉంటాయి, జ్ఞానం లేదు కనుక ఆత్మతత్వం తెలుసు తెలుసుకోలేదు కనుక అవి శాశ్వతం కాదు. ఆత్మతత్వం తెలుసుకుంటే అవి అమృతతత్వం పొందుతాయి. యస్యతు ఎందుకంటే చక్షురాధికరణ ద్వారా శూన్యం విధు, ఇదంతా శూన్యమనే అందరూ తెలుసుకున్నారు. స్త్రీబాలాంత జడోపమా స్వహమితి భ్రాంతాభృశం వాదిన. భృశం వాదిన కొంతమంది అసత్యవాదులు, వాళ్ళు జ్ఞానం లేక సరైన తెలివి లేక వాళ్ళు ఏం చేస్తున్నారు? స్త్రీ బాల అంధ జడ ఉపమా అహమితి భ్రాంతా.
స్త్రీ అహం, పురుష అహం, జడ అహం, బాల అహం, ఇంత అహం అహం అహం. అహం అంటే నేను. కస్త్వం ఎవరు నువ్వు, అహం నామధేయ. ఇలా స్త్రీ అయినా పురుషుడైనా జడుడైనా ఎవరైనా అహం అహం అనే అంటుంటారు. కానీ అహం ఏమిటి? అసత్యమే కదా. స్త్రీ బాల అంధ జడోపమాహ, అంధులు, వాడు అంధుడైనా అవ్వచ్చు, మరొకడైనా అవ్వచ్చు, ఎవడైనా అహం అనే భ్రాంతితో ఉంటాడు. అహం దేహం కాదు, అహం అద్భుతమైన ఆత్మతత్వం, అది తెలుసుకోవాలి. మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే, ఇటువంటి యోగమాయాశక్తి వల్ల ఈ మహావ్యామోహం ఆవరించేస్తుంది. కారణం దేహి వేరు, దేహం వేరు. దేహి ఆత్మ, దేహం అశాశ్వతం. దేహి శాశ్వతుడు. ఆ జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో వాడు జ్ఞాని అవుతాడు. కానీ అందరికీ కలుగుతుందా? కారణం మాయావరణం వల్ల. అదే చెప్పారు, మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే. అలాంటి ఈ వ్యామోహాన్ని, తర్వాత దేహము దేహి ఒకటే అనేటువంటి భ్రమను కూడా తొలగించే శక్తి ఆ దక్షిణామూర్తి స్వామి వారికి ఉన్నది. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఆ గురుస్వరూపుడు జగద్గురువు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః స్త్రీబాలాంతజడోపమాస్త్వహమితి భ్రాంతా భృశం వాదినః. మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. యాభై ఎనిమిదో లహరిలో చూ విశేషం చూద్దాం. అరాళం తే పాళీయుగళ మగరాజన్యతనయే నకేషామాధత్తే కుసుమ శరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగ వ్యాసంగో దశతి శరసంధానధిషణాం. అరాళం తే పాళీయుగళం అగరాజన్యతనయే, పాళీయుగం అగరాజన్యతనయే, అగరాజన్యతనయ తనయ అంటే హైమవతి. నశేషామాధత్తే కుసుమ శరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దశతి శరసంధానధిషణాం. ఇక్కడ అద్భుతమైన సంభాషణ. హే అగరాజన్యతనయే, హే అగరాజన్యతనయే, అగ అంటే పర్వతం, అగములకు రాజు హిమవంతుడు, ఆయన యొక్క కుమార్తె. హే అగరాజన్య అగరాజన్యతనయే, అగరాజన్యతనయే అంటే హైమవతి, హిమవంతుని కుమార్తె కనుక హైమవతి. హే అగరాజన్యతనయే, హే హైమవతి, తే నీ యొక్క అరాళం వక్రముగా ఉన్నటువంటి పాడియుగం కనుగవకు, కంద జంటకు, అలాగే పాళీయుగళం అంటే కన్ కన్ను చెవి మధ్యలో ఉన్నటువంటి ఈ చెంప భాగం. పాళీయుగళం కళ్ళకు చెవులకు మధ్య ఉన్న భాగం, మధ్య భాగం. కణతల జంట చెక్కిళ్లకు పైగా పైన ఉన్న చోటు. ఆయన హృదయం శంకర్ల వారు ఉద్దే ఆయన చెవి తమ్మలు ఆభరణములను కూడా ఇక్కడ ఒక అభిప్రాయం ఉంది. కుసుమశర కోదండ కుతుకం, కుసుమశర కోదండ కుతుకం. కుసుమశరుడు ఎవరు? మన్మధుడు. మన్మధుడి యొక్క కో కోదండం ఎంత ఎంత అద్భుతమైన సౌందర్యంగా ఉంటుంది. అది కేశాం ఎవరికి నా ఆసత్తే కలిగించదు, ఎవరికి శృంగార భావన కలిగించదు, అందరికీ కలిగిస్తుంది. కానీ యత్ ఏదైతే ఎత్ర నీ కపోల భాగమునందు తిరశ్చేన అడ్డంగా ప్రసరిస్తూ విలసన్ ప్రకాశిస్తున్నదై అపాంగ వ్యాసంగ కడగంటి యొక్క ఈ దీర్ఘంగా వ్యాపించిన నీ కడగంటి వ్యాపనం, క్రీగంటి చూపులు ప్రసరించడం, దానికి శ్రవణపథం శ్రవణపథం చెవి దారిని చెవి సామీప్యాన్ని ఉల్లంఘ్య దాటినదై శరసంధాన ధిషణాం శరసంధాన ధిషణాం ఆ మన్మధుడు బాణాన్ని కూర్చి ప్రయోగిస్తాడు అనేటువంటి భావనను దిశతి కల్పిస్తున్నది. ఓ జగన్మాత హైమవతి, వంకరగా ఉన్న నీ కణతల జంట, నీ తవి చెవితమ్మెల జంట, మన్మధుని యొక్క ధనుస్సు ఎవరికి మన్మధు ధనుస్సులాగా ఎవరికి చలనం కల్పించదు, ఎవరికి మోహం కల్పించదు, ఎవరికి భ్రాంతిని కల్పించదు, అందరికీ కల్పిస్తుంది. చూచిన వాళ్ళందరికీ కూడా ఆ శోభ అద్భుతంగా మోహాన్ని కలిగజేస్తుంటుంది, అద్భుతమైన భ్రమను కలిగజేస్తుంటుంది. ఎందుకంటే నీ కనుకొనల యొక్క కటాక్ష ప్రసారం అడ్డంగా తిరిగి చెవి తోవను దాటి మెరుస్తున్నదై బాణాలు సంధింపబడుతున్నటువంటి మన్మధుడి యొక్క బాణ ప్రయోగంలాగా అలా ఊహ ఊహ కల్పిస్తోంది. అపాంగ వీక్షణం మన్మధుడి యొక్క పూల బాణములని, ఆ అమ్మవారి యొక్క కణతల భాగం మన్మధుడి విల్లు అని ఒక భ్రమ కలిగింది. ఎంత అద్భుతమైన వర్ణనండి. అరాళం తే పాళీయుగళ మగరాజన్యతనయే నకేషామాధత్తే కుసుమ శరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దశతి శరసంధానధిషణాం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే ఏకోనషష్టితమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః శ్రీమాతృ శ్రీ జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.